Top9 News కి స్వాగతం. Mahabubnagar పట్టణంలోని కలెక్టర్ బంగ్లా వివేకానంద నగర్ లో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయాలకు సోమవారం పూజా సామగ్రిని పంపిణీ చేసినట్లుగా సామాజిక కార్యకర్త నేను సైతం స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు దిడ్డి ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఈ పూజా సామాగ్రిని శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయ పంతులు కరణం రాజ్ కుమార్కి అందజేస్తున్నట్లుగా ఆయన చెప్పారు. ఈ పూజా సామాగ్రిలో ప్రతిరోజు దేవాలయంలో పూజకు అవసరమయ్యే ధూపదీప నైవేద్యంతో పాటుగా 23 రకాల పూజా సామాగ్రితో ఒక్కొక్క కిట్ ను తయారు చేసి స్వచ్ఛందంగా పంపిణీ చేస్తున్నట్లుగా ఆయన తెలిపారు. సామాజిక కార్యకర్తకు సన్మానం నేను సైతం ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలుగా పురాతన దేవాలయాలకు పూజా సామాగ్రిని పంపిణీ చేస్తున్న సామాజిక కార్యకర్త దిడ్డి ప్రవీణ్ కుమార్ను సోమవారం సన్మానించారు. శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ సన్మాన కార్యక్రమాన్ని చేపట్టారు. సనాతన ధర్మాన్ని కాపాడడంలో భాగంగా దేవాలయంలో నిత్య పూజకు అవసరమయ్యే పూజా సామాగ్రితో పాటు ప్రత్యేకించి పురాతన దేవాలయాలకు విడివిడిగా పూజా సామాగ్రిని ప్రవీణ్ అందచేయడంపై కమిటీ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు.
ద్వారా పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణ ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ చంద్రమనోరమణ క్రోధీనామ సంవత్సరే మాఘమాసే చవితి తిథౌ సోమవాసరే ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ అశోక్ కుమార్ నమధేయస్య సంతోషి నామధేయస్య పుత్ర పరిహార సమేతం సకుటుంబ పరిహార సమేతం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు శుభమస్తు. గణపతి దేవతాభ్యో నమః. గం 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 గణేశాయ నమః. విఘ్నరాజాయ నమః. ఏకదంతాయ నమః. ద్వివర్ణాయ నమః. త్రివర్ణాయ నమః. సుమనోహరాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతువే నమః. పాలచంద్రాయ నమః. గజాననాయ నమః. వక్రతుండాయ నమః. ఏరంబాయ నమః. లంబజఠరాయ నమః. అశ్వగ్రీవాయ నమః. మదోత్కటాయ నమః. మంత్రిణే నమః. శార్విణే నమః. శ్రీ మహాగణేశాయ నమః. గం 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 గణపతి దేవతాభ్యో నమః. వస్త్రం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. శతమానం భవతి శతాయు పురుషే ఆయుష్యమగ్రం ప్రతిమంచు శుభ్రః. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ.